యేసులేనిదే అంత శూన్యం. పాడదాం. యేసులేని జీవితం ప్రత్యక్ష నరకం, యేసులేనిదే అంత శూన్యం. యేసు ఉన్న ఇల్లే స్వర్గధామం, యేసు ఉన్న ఇల్లే సంతోష నిలయం. చేర్చుకో ప్రభుని చేర్చుకో, దాచుకో ప్రభుని మదిలో దాచుకో. కో ప్రభుని చేర్చుకో, దాచుకో మదిలో ప్రభుని దాచుకో. అందరూ యేసులేని జీవితం ప్రత్యక్ష నరకం, యేసులేనిదే అంత శూన్యం. పరము చేరే మార్గము యేసేరన్నో, నీలో ఉన్న జీవము యేసేరన్నో. పరము చేరే మార్గము యేసేరన్నో, నీలో ఉన్న జీవము యేసేరన్నో. సత్యమైన నిత్య స్వాస్థ్యమైన, సత్యమైన నిత్య స్వాస్థ్యమైన యేసేరన్నో, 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 యేసేరన్నో. యేసులేని జీవితం ప్రత్యక్ష నరకం, యేసులేనిదే అంత శూన్యం. యేసు ఉన్న జీవితం స్వర్గధామం, యేసు ఉన్న ఇల్లే సంతోష నిలయం. చేర్చుకో ప్రభుని చేర్చుకో, దాచుకో మదిలో ప్రభుని దాచుకో. పాడదామందరూ. నిజమైన దైవము యేసేరన్నో, నీలో ఉన్న సర్వము యేసేరన్నో. పాడదాం. నిజమైన దైవము యేసేరన్నో, నీలో ఉన్న సర్వము యేసేరన్నో. మార్గమైన ఆత్మైనా, మార్గమైన ఆత్మైనా యేసేరన్నో, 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 యేసేరన్నో.
యేసులేని జీవితం ప్రత్యక్ష నరకం, యేసులేనిదే అంత శూన్యం. యేసు ఉన్న జీవితం స్వర్గధామం, యేసు ఉన్న ఇల్లే సంతోష నిలయం. చేర్చుకో ప్రభుని చేర్చుకో, దాచుకో ప్రభుని మదిలో దాచుకో. చేర్చుకో ప్రభుని చేర్చుకో, దాచుకో ప్రభుని మదిలో దాచుకో, మదిలో దాచుకో. యేసులేని జీవితం ప్రత్యక్ష నరకం, యేసులేనిదే అంతా శూన్యం. ఆమేన్, హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రులకు పాత్రుడు. నువ్వు లేని జీవితం ప్రత్యక్ష నరకమయ్యా. నీవు లేనిదే అంత శూన్యం. ఈ లోకములో ఎంత ఉన్నా ఎన్ని ఉన్నా శూన్యం. నీవున్న జీవితం స్వర్గధామం, నీవున్న ఇల్లే సంతోష నిలయమయ్యా. కాబట్టి చేర్చుకో ప్రభుని, దాచుకో ప్రభుని మదిలో అని మీరు స్తుతించి భాగ్యత ఇస్తున్నందుకే స్తోత్రాలు. ఈ లోకంలో నాయన పరము చేరే మార్గము నీవే, మాలో ఉన్న జీవము నీవే, సత్యమైన మార్గమైన స్వ నిత్య స్వాస్థ్యమైన నీవే మా ప్రభువా. నీవు లేనిదే నా ప్రభువా ఈ లోకంలో నాయన ఎన్ని ఉన్నా అన్ని శూన్యం. ధనము ఉన్నా బలమున్నా బలమున్నా ప్రభు ఎన్నికి లేని నా నీవు ప్రభు. నీ ఒక్కడి ఉండు చాలు. మా తోడుగా ఉండండి నాయన, మా నీడగా రండి, మా దైవముగా మా ప్రభువుగా తండ్రి మాకు తోడుగా ఉంటున్నందుకే స్తోత్రం, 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 స్తుతులు చెల్లిస్తున్నాం. నీవు తప్ప మరొకరు లేరయ్యా. నీవే మా దైవం, నీవే మా ప్రాణమ సర్వం. ప్రభువా సహాయం చేయండి, దర్శించండి నాయన, బలపరచండి ప్రభువా అని కొందనాలు. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. మా స్తుతులకు పాత్రుడా, స్తోత్రాలుడా. మా సహాయకుడా నీ కొందనాలు, స్తోత్రం. మా విమోచకుడా, సజీవుడా, పరిశుద్ధుడా, ప్రేమ స్వరూపుడా నీ కొందనాలు. మా స్తుతిని మీరు అంగీకరించండి, మాతో బలపరచండి నాయన.
స్థిరపరచండి ప్రభువా, నీ వాక్యము చేత మమ్మలను తృప్తిపరచండి. ఎన్ని చెల్లించి నీ రుణము తీర్చుకొనగలను నాయన. రక్షణ పాత్రనిధి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. స్తుతి సింహాసనాసీనుడా నీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. బలపరచండి. కృంగిన స్థితిలో మమ్మలను లేవనెత్తండి. ధైర్యము చెడి ఉండగా ధైర్యపరచండి ప్రభువా. బలపరచండి, బలపరచండి. తోడుగా రండి నాయన. సహాయకుడా నీకు వందనాలు. దర్శించండి నాయన అని స్తోత్రం. ఆత్మతో నింపండి నాయన, జీవముతో నింపండి, బలముతో నింపండి. మా ప్రభువా స్తోత్రం, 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 స్తోత్రం. కనికర స్వరూపుడా నీకు వందనాలు. దర్శించిన, దర్శించిన, బలపరచిన, బలపరచిన. దేవా స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. అన్ని నామముల కంటే నీ పైన నామములకై స్తోత్రాలు. అత్యున్నత సింహాసనాసీనుడా నీకు వందనాలు. స్తుతయ్యా, దర్శించయ్యా, బలపరచండి మమ్మల్ని నాయన. నీ సన్నిధి మేలులు దయచేయి. సింహాసనాసీనులుగా మా తోడు. ఎండిన స్థితిలో ఉన్నాం ప్రభు, జీవింపచేయండి నాయన. జీవనదిని నా హృదయములో ప్రవహింపచేయుమయా. జీవనదిని నా హృదయములో ప్రవహింపచేయుమయా. జీవనదిని నా హృదయములో ప్రవహింపచేయుమయా, ప్రవహింపచేయుమయా. ఎన్ని లయముగలన్నీయో తిరిగి జీవింపచేయుమయా. ఎన్ని లయముగలన్నీయో తిరిగి జీవింపచేయుమయా.
జీవనదిని నా హృదయ. అందరు చప్పట్లు కూడా కలిసి పాడదాం. ప్రవహింపచేయుమయ్యా. అందరు పాడదాం బిగ్గరగా. జీవనదిని నా హృదయములో ప్రవహింపచేయుమయ్యా, ప్రవహింపచేయుమయ్యా. బలహీన సమయములో నీ బలము ప్రసాదించుము. బలహీన సమయములో నీ బలము ప్రసాదించుము. జీవనదిని నా హృదయములో ప్రవహింపచేయుమై. అందరు పాడుదాం. జీవనదిని నా హృదయములో ప్రవహింపచేయుమయ్యా, ప్రవహింపచేయుమయ్యా. ఆత్మీయ వరములతో నన్ను అభిషేకం చేయుమయ్యా. ఆత్మీయ వరములతో నన్ను అభిషేకం చేయుమయ్యా. జీవనదిని నా హృదయములో ప్రవహింపచేయుమయ్యా, ప్రవహింపచేయుమయ్యా. జీవనదిని నా హృదయములో ప్రవహింపచేయుమయ్యా, ప్రవహింపచేయుమయ్యా, ప్రవహింపచేయుమయ్యా. హల్లెలూయా ఆమేన్, ఆమేన్, హల్లెలూయా ఆమేన్, హల్లెలూయా ఆమేన్, ఆమేన్, హల్లెలూయా ఆమేన్. జీవనదిని నా హృదయములో ప్రవహింపచేయుమలో ప్రవహింపచేయుమయ్యా. జీవనదిని నా హృదయములో ప్రవహింపచేయుమయ్యా. జీవనదిని నా హృదయములో ప్రవహింప జీసస్ జీసస్ ప్రవహింపచేయుమయ్యా, ప్రవహింపచేయుమయా, ప్రవహింపచేయుమయా, ప్రవహింపచేయుమయా. జీవనదిని నా హృదయములో ప్రవహింపచే. ఎండిన ఎముకలన్నీయు తిరిగి జీవింపచేయుమయాలో, ఎండిన ఎముకలన్నీయు తిరిగి జీవింపచేయుమయా. జీవనదిని నా హృదయములో. Fill with your presence in the name of Jesus. Jesus. Lord, ప్రవహింపచేయుమయా, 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 లో ప్రవహింపచేయుమయా, ప్రవహింపచేయుమయా, ప్రవహింపచేయు. Fill Lord, with the presence in the name of Jesus. Jesus, Lord, stretch your mighty hand in the name of Jesus. ప్రవహింపచేయుమయా, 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 ప్రవహింపచేయుమయా. జీవనదిని నా హృదయములో ప్రవహింపచేయుమయా. Lord, fill with your presence in the name of Jesus. Fill with your holy in the name of Jesus, Lord. Stretch your mighty hand in the name of Jesus. బలమైన నీ హస్తము చాపండి నాయనా. ఎండిన స్థితిలో ఉన్నాం, మోడు వారిన స్థితిలో ఉన్నాం దేవా, ఫలాలు లేని స్థితిలో ఉన్నామయ్యా. దేవా, ఎండిపోయిన ఎముకల వలె ఉన్నాం. దేవా, నీ జీవము ప్రవహించునుగాక, నీ జీవము ప్రవహించునుగాక. ఎండిన ఎముకలారా బ్రతుకుదురుగాక, ఫలించుదురుగాక, శోధన బంధించబడునుగాక, అగ్ని చేత నింపబడుదునుగాక. దేవా స్తోత్రం, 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 స్తోత్రం. మా సహాయకుడవు నాయన, నీవొక్కడు మాత్రమే చిగురింప చేయగలిగిన సమర్థుడు, నీవే బ్రతికించగలిగిన సమర్థుడవు నాయన. సహాయం చేయండి ప్రభు. స్తుతి చెల్లిస్తున్నాం నాయన. మా స్తుతుల పైన నీవే ఆసీనుడవు, స్తుతి సింహాసనాసీనుడవు నాయన. స్తుతులకు నీవే కారణ సంభూతుడవు నాయన. బలపరచండి నాయన, ఉజ్జీవింప చేయండి, విశాలపరచండి ప్రభు. Stretch your mighty hand in the name of Lord. సముద్రాలు చీల్చిన నీ హస్తం చాపండి, నదులను చీల్చిన నీ హస్తము చాపండి, మా గుండెలను చీల్చి రాతి బండలను చీల్చండి నాయన. నీకే స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం అర్పిస్తున్నాం. నీకే మహిమ కలుగును గాక అయ్యా. ఆరాధనకు యోగ్యుడవు నీవే నాయన, స్తుతులకు పాత్రుడవు నీవే. స్తోత్రాలుడా, నీకు స్తోత్రం, స్తోత్రం. హల్లెలూయా, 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 హల్లెలూయా. పరమ తండ్రి నీకే స్తోత్రం. అందరూ చెప్దాం, పరమ తండ్రి నీకే స్తోత్రం. ఆ హల్లెలూయా, ఆ హల్లెలూయా. అందరూ చెప్దాం, ఆ హల్లెలూయా, ఆ హల్లెలూయా, ఆ హల్లెలూయా. పరిశుద్ధాత్మా నీకే స్తోత్రం, పరిశుద్ధాత్మా నీకే స్తోత్రం, పరిశుద్ధాత్మా నీకే స్తోత్రం, పరిశుద్ధాత్మా నీకే స్తోత్రం. ఆ హల్లెలూయా, ఆ హల్లెలూయా. అందరూ చెప్దాం, ఆ హల్లెలూయా, ఆ హల్లెలూయా, ఆ హల్లెలూయా, ఆ హల్లెలూయా. యేసు ప్రభువా నీకే స్తోత్రం. అందరూ చెబుదాం, యేసు ప్రభువా నీకే స్తోత్రం నాయనా. యేసు ప్రభువా నీకే స్తోత్రం. యేసు ప్రభువా నీకే స్తోత్రం. ఆ హల్లెలూయా, ఆ హల్లెలూయా. అందరూ చెబుదాం, ఆ హల్లెలూయా, ఆ లో హల్లెలూయా, ఆ హల్లెలూయా, ఆ హల్లెలూయా. Thank you Jesus, thank you Jesus, thank you Jesus, thank you Jesus, thank you Holy, thank you Holy, thank you Holy Lord, thank you Holy, thank you Father, thank you Father, thank you Father, thank you Father. Hallelujah. ఆ అందరూ చెబుతారు దగ్గరగా, ఆ హల్లెలూయా, ఆ హల్లెలూయా, ఆ హల్లెలూయా, ఆ హల్లెలూయా. Thank you Jesus, thank you Master, thank you Holy Spirit, thank you Jesus. Lord, fill with your presence in the name of, fill with your fire in the name of Jesus, fill with your mighty stretch, mighty hand in the name of, stretch your mighty hand in the name of Jesus, Lord. Fill అయ్యా, నీ ఆత్మతో నింపయ్యా, నీ జీవమును అనుగ్రహించండి అయ్యా. ఎండిన స్థితిలో ఉన్నాం ప్రభా, ప్రభా నిన్ను స్తుతిస్తున్నప్పుడు ఆసీనుడి కండి నీ జీవమాలో ప్రవహించునుగాక, నీ జీవమాలో ప్రవహించునుగాక, నీ బలము లభించునుగాక, ఎండిన స్థితి నుంచి ఫలించునుగాక.
స్తోత్రం, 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 స్తోత్రం నాయనా. నీవే స్తుతులకు కారణ సంభూతుడవు నాయన. నీవే స్తోత్రార్హుడవు, స్తుతులకు కారణ సంభూతుడవు, స్తుతులకు యోగ్యుడవు, అర్హుడవు నాయన. స్తుతి సింహాసనం మీద మీరు ఆసీనుడైనందుకై స్తోత్రం, స్తోత్రం. మమ్మల్ని బలపరుస్తున్నందుకై వందనాలు, విడిపిస్తున్నందుకై స్తోత్రం, స్తోత్రం చెల్లిస్తూ నాయన. నీకే మహిమా ఘనత ప్రభావం సమర్పిస్తూ ఈ స్తుతి ఆరాధన మా ప్రభువును రక్షకుడును జీవాధిపతి అయిన యేసు ప్రేరణ సమర్పిస్తున్నాము తండ్రి. అందరూ చేతులు చెబితే ఆమేన్. అందరూ చేతులు పైకెత్తి స్తోత్రం చెబితే ఆమేన్. హల్లెలూయా. Praise the Lord.